ఉదయాన్నే ఎడ్లతో పొలం దున్నడానికి వచ్చి ఇలా డికాషన్ ని ఎంతమంది తాగి ఉన్నారో కామెంట్ చేయండి. హాయ్ అండి, ఉదయాన్నే లేచి పొలం దున్నడానికి ఎడ్లను పొలానికి తోలాము. పొలం దగ్గర వచ్చాక మా డాడీ అయితే నాకు నాగలి కట్టించారు. మిగతా ఎడ్లకు మా తాత వాళ్ళు కట్టారు. తాత వాళ్ళు నాగలి కట్టేలోపు మా డాడీ పొలానికి నీళ్లు ఎక్కువ ఉన్నాయని పొలానికి గండి కొట్టారు. మా డాడీ పొలానికి నీళ్లు చూపించి వచ్చాక దున్నడం మొదలెట్టాము. ఇలా ఎడ్లతో పొలాలు దున్నేటప్పుడు భలేగుంటుంది. మీరు మాలాగా ఇలా ఎడ్లతో దున్నుతారో లేక ట్రాక్టర్లు టిల్లర్లతో దున్నుతారో కామెంట్ చేయండి. మా చుట్టుపక్కల పొలాల్లో కూడా ఇలా ఎడ్లతోటే దున్నుతుండేరు. దున్నేటప్పుడు సరిగా ఈ రెండు ఎద్దులు నడవట్లేదని ఒక ఎద్దుని మార్చేశారు. మేము అలా పొలం దున్నుతుంటే ఇంట్లో నుంచి తాగడానికి మా నానమ్మ డికాషన్ పట్టుకొని వచ్చింది. ఉదయాన్నే ఈ చలిలో వేడి వేడి డికాషన్ తాగితే హాయిగా ఉండింది. మా నానమ్మ మాకు డికాషన్ తెచ్చి వచ్చి వరి ఆకుని లాగుతుండింది. మా డాడీ నాకు దున్నడం ఆపేసి ఇంటికెళ్లి దమ్ము కొట్టడానికి పట్టె మోసుకొని రమ్మన్నాడు. పట్టె మోసుకొని వద్దామని ఇంటికి వెళ్తుంటే నాకు ఈ పుట్టగొడుగు కనిపించింది. చూడ్డానికి భలేగుంది. ఈ పట్టెను మోసుకొని పొలం వరకు తీసుకువెళ్ళాను. చాలా బరువుగా ఉండింది. పట్టె మోసుకుని వచ్చాక మా డాడీ ఆ పట్టెతోటి పొలం మొత్తం దమ్ము కొట్టేశాడు. పొలం మొత్తం దున్నడం కంప్లీట్ అయ్యాక ఎద్దుల్ని ఇంటికి తోలుకుని వచ్చి వరిగడ్డిని వేసాము. అరకులో ఉండే ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.